హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందరికైతే లైవ్లోకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్ మౌంటేషన్ గురించి అయితే చూస్తున్నా ఫ్రెండ్స్. ఎవరైనా ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్.
తాళమరగలు తెగొచ్చేసింది. ఒకసారి రిమ్ములు కడిగేవలసిందిరా మంచి చేయను. ఎదర డూమ్, ఎదరద మటకర్ర ఒకటి, పై డూమ్ ఒకటి, వెనకాల సీటు ఒకటి వేయించుకుని శుభ్రం కడిగితే చాలా నీట్గా ఉంటుంది బండి. ఏదో పిచ్చి బండిలా కనపడుతుంది ఇప్పుడు అది.
శుభ్రంగా కడిగేస్తే బాగానే ఉంటుంది.
ఉమ్.
కడిగేయాలి, శుభ్రం కడిగేసి వెల్డింగ్ చేయించాలి.
అదే అంటున్నాను. అది ఎదర మటకర్రీ ఒకటి, ఎదర డూమ్ ఒకటి, అవి వెనకాల సీటు మొత్తం ఇవన్నిటికి ఒక 1000 రూపాయలు అవుద్దేమో.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, good morning friends.
ఒక 1000 రూపాయలు అయితే పెట్టుబడికి ఏం చేసుకుంటే ఆ బండి బాగులాగా ఉంటుంది ఇది.
Hi friends, good morning.
Phone చేశాడు రాయ్,
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
మండపేట ఇంజనీర్ ఫోన్ చేశాడు, అందా చేశాడు.
ఇప్పుడు మనకంటే చేసాడా?
ఎవరెవరో రాలేదండి మానేసేమండి అన్న పెట్టేసాడు ఫోన్.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, బగ బగ దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో.
ఇవాళ మిషన్ ఆడవాడు ఏమి లేదా? అయిపోయినాయి అందరూ.
కావాలండి పాలు సపోటా పళ్ళు కేజీన్నర 100 అండి.
3 కేజీలు 100 మొన్న మోటార్ సైకిల్ దగ్గర అయితే కేజీ 50 రూపాయలు. నన్ను పేదగడాలు మాంగడాలు అంటున్నారు, కేజీ 50 రూపాయలు అంట.
దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో. Hi friends, good morning. Video అయితే ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయండి.
ఆ ఎదరా బండి డూమర్కి పేరు రాయించరా. స్టిక్కరింగే కదా, స్టిక్కరింగే కదా, పేరు రాయించి ఎదర డూమ్ మీద అంటున్నా. ఎంత అయిపోద్ది ఇటు ఇది? స్టిక్కర్కి 500 అయిపోద్దా ఎదర డూమ్ మీదకి?
500 అవుద్ది.
ఈ బండి మీద ఉందా, ఆటో మీద ఉందా, ఆ బండి మీద కూడా రాయించి ఎదర డూమ్ మీద రాయించు.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో.